ఉండి ఉండలేనమ్మ తోడుకోడలు పుట్టింటికి వెళ్ళింది అన్నట్టుందండి నా వ్యవహారం. నేను ఎందుకు ఈ మాట అన్నాను అనేసి ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి చూడండి. ఎప్పుడూ కూడా welcome back to my channel అని వచ్చేదాన్ని, ఈరోజు ఎందుకు ఇలా అన్నాను అనేసి ఈ వీడియోలో చెప్తానండి. అనడానికి కూడా ఒక రీజన్ అయితే ఉండిందనమాట. మొదటిగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ అన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. ఈ స్వీట్ ఐటెం చూస్తుంటే మీకేమనిపిస్తుంది? చాలా టేస్టీగా చాలా బాగుంటుందని అయితే అనిపిస్తుంది కదా. నాకు కూడా అలానే అనిపించి వెంటనే ట్రై చేశానండి. మొదటిగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఫాలో అవుతూ ఈ స్వీట్ ఐటెంని అయితే చేసుకోవద్దండి. జస్ట్ నేను నా వేలో నేను చేశాను, అంటే అక్కడ యూట్యూబ్లో చూసిందే నేను ఇక్కడ ట్రై చేశాను అనమాట. ఏం మిస్టేకో ఏంటనేది నాకు తెలియదు అనమాట. ఫైనల్లీ టేస్టీగా ఎలా వచ్చిందనేది చెప్తాను. ఎంత టేస్ట్ అంటే ఇప్పటి వరకు ఎప్పుడూ తినని అంత టేస్ట్ అనేది వచ్చిందనమాట. అందుకే మీరెవ్వరూ ఫాలో అవ్వద్దండి. మీకు నచ్చిన విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఉంటాయి కదా యూట్యూబ్లో. అంటే నేను అనేది ఏంటంటే చూసిన ప్రతి ఒక్కటి రావాలని లేదు, అలా అని చెప్పేసి రాకూడదు అని ఉండదు కదండి. అది చెప్పే విధానాన్ని బట్టి కానీ ఉండొచ్చు, లేదంటే మనం చేసే వే బట్టి కానివ్వండి. అలా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి కదా, అలానే నాకు కూడా జరిగిందనమాట. ఇక్కడైతే నేను సగ్గుబియ్యం నానపెట్టిన సగ్గుబియ్యాన్ని వాటర్ అనేది ఏమి లేకుండా సపరేట్ చేసుకుంటున్నానండి. ఇలా సపరేట్ చేసుకున్న దాన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏమిటో చెప్పనా మీకు. మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి చాలా ఎట్లా అంటే ఒక చపాతీ ముద్దలా అవ్వాలండి. బట్ నాకు అలా అవ్వకుండా జారు జారుగా అయిపోయిందనమాట. దీనికి ముందు ఇంకా పాయసంలా అయిపోయిందండి. ఆ పాయసాన్ని నేను హాఫ్ అంటే కార్న్ఫ్లోరు లేదంటే బియ్యం పిండి ఇవన్నీ వేసి ఇలా కవర్ చేశాను అనమాట. అందుకే చెప్తున్నాను ముందుగానే వీటిని మనం ఉండల్లాగా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత తడి తడిగా ఉందో, ఉండలుగా అయితే రావడం లేదండి. అలానే కొంచెం కొంచెంగా పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు మీకు ఒక విషయాన్ని అయితే చెప్తాను, ఇది జాగ్రత్తగా వినండి. ఎవరో ఏంటో నాకు తెలియదు కానీ నా ఛానల్ మీద అంత పగబట్టారు. నాకేమైనా డబ్బులు వస్తున్నాయా? నేనేమన్నా యూట్యూబ్లో సక్సెస్ అయ్యి నేనేమన్నా మనీ ఏమన్నా తీసుకుంటున్నానా? ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాదు. లేదా నాదేమైనా పెద్ద ఛానల్ అనుకుంటున్నారా? ఇంకా నేను ఎదగలేదండి, చాలా ఉంది ఎదగాల్సింది. అప్పుడే నన్ను తొక్కేయాలని చూస్తున్నారు. ఎవరో ఏంటో కానీ ఒక పర్సన్ అయితే గట్టిగానే పగబట్టేశాడు నా మీద. నేను పెట్టిన ప్రతి షార్ట్ వీడియో కింద బ్యాడ్గా కామెంట్ అనేది చేయడం అనేది చేస్తున్నాడండి అతను. అక్కడికి నేను తనకు రిప్లై ఇచ్చున్నాను, ఇది మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదని. అయినా కానీ తను చేస్తూనే ఉన్నాడు. ఇంకా అలాంటి వాళ్ళని నేను ఏం చేయలేక నేను హైడ్ చేసేసాను అనమాట.
హైడ్ చేయడం అంటే వాళ్ళకేదో నేను దడిచి కాదండి. అలాంటి అంటే మనం ఒక సామెత ఉండిద్ది, పెంట మీద రాయేస్తే ఆ పెంట వచ్చి మన మీదే పడిద్ది అన్నట్టు. అందుకనే ఆ పెంటని తొలగించుకున్నాం అనుకోండి ఏ బాధ ఉండదు కదా, అందుకనే అది తొలగించేసాను అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను మనం ఉండలుగా చేసుకున్న వాటిని పాలు అనేది మరిగించి, మరిగించిన పాలల్లో అవి ఉండలు అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మనకి ఉడికినియా లేదా అని ఎలా తెలుస్తుందంటే మనకి ట్రాన్స్పరెంట్గా అనేది కనిపిస్తుందండి. మనకి ఈ బాల్స్ ఏవైతే ఉన్నాయో నీలం రంగు అంటే వైట్గా ఉన్నాయి, ఇలా ట్రాన్స్పరెంట్గా కనపడతాయి అన్నమాట. అలా కనిపించిన వెంటనే మనకి ఉడికాయని అర్థం అనమాట. ఎందుకు వివరంగా చెప్పట్లేదంటే ఎవరు చేసుకోవద్దని చెప్పేసి నేను వివరంగా చెప్పట్లేదండి. టేస్ట్ అయితే అంత అద్భుతంగా వచ్చింది, అందుకనే చెప్పడం లేదనమాట. ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉండాలి నేను ఎందుకు ఈ మాట అన్నానని. ఉండి ఉండలేక తోడుకోడలు పుట్టింటికి వెళ్ళింది అన్నట్టు ఎందుకన్నానంటే ఫోన్ చూసేదాన్ని చూడొచ్చు కదండి, చూడకుండా ఏదో కలర్ఫుల్గా బాగుంది అని చెప్పేసి వెంటనే నేను కూడా ట్రై చేయడం అనేది జరిగింది. అలా ట్రై చేసినప్పుడు ఇది ఎంత అటర్ ఫ్లాప్గా వచ్చిందంటే నిజానికి చెప్పాలి అంటే చేసిన ప్రతి కొంచెం కూడా ఒక్కరు కూడా నోట్లో పెట్టుకోకుండా మొత్తం తీసుకుపోయి పడేసామన్నమాట. అంత వరస్ట్గా వచ్చిందండి. అది నా మిస్టేకో లేక ఎవరి మిస్టేక్ అనేది నాకు తెలియడం లేదు, కానీ దీనికోసం నేను ఎంత కష్టపడ్డాను అంటే మళ్ళీ కస్టర్డ్ పౌడర్ లేకపోతే కస్టర్డ్ పౌడర్ తెప్పించి మరీ వాడానండి. చిక్కటి పాలు యూజ్ చేశాను, అన్నీ వేస్ట్ అనమాట. అప్పుడప్పుడు మనం ఎంత కష్టపడ్డా కానీ బుడిదలో పోసిన పన్నీర్ అవుతుందని ఒక సామెత ఉంది కదా, సేమ్ అలానే జరిగిందనమాట నాకు. సో అందుకేనండి నేను మొదటి నుండి చెప్తున్నాను, ఎవరు ట్రై చేయకండి అనేసి. ఈ వీడియో తీసి కూడా నేను చాలా డేసే అయిపోయిందండి, దాదాపు 1 మంత్ పైన అయ్యింది. అప్పటి నుంచి నాకు ఈ వీడియో పెట్టాలి అనిపించలేదు, బట్ ఎందుకనో ఈరోజు అయితే పెట్టాలనిపించిందండి. ఇంకా లాంగ్ వీడియోస్ చేసిన ఎవరు చూడటం లేదు అన్న ఇదితో నేనైతే పెట్టట్లేదు అనమాట. సో చాలా డేస్ అయిపోయింది లాంగ్ వీడియోస్ పెట్టి, అలానే వాచ్ అవర్ కూడా చాలా వెనక్కి వెళ్ళిపోయిందండి. సో ఈ అప్పుడప్పుడు మనకి ఇలా జరుగుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో చెప్తూ మీకు ఈ విషయం చెప్పొచ్చు అన్నట్టు పెట్టానన్నమాట. చూసారు కదా ఎంత బాగుందోనండి, నిజంగా చూడ్డానికైతే అది టేస్టీగా ఉంటే ఇంకా బాగుండేది అనిపించేది. అంటే కస్టర్డ్ పౌడర్ వేసాను, చిక్కటి పాలు పోసాను కదా, ఇవన్నీ వేసినా కానీ నో యూజ్ అండి. కానీ ఫైనల్లీ బాగుంటుందని చెప్పేసి చక్కగా గాజు బౌల్లో కూడా వేసేసానండి. అంటే టేస్టు మొత్తం అయిపోయాక టేస్ట్ చేస్తాం కదా, అప్పుడు చూసాక అనిపించింది అనమాట బాగాలేదనేసి. అంటే మరీ బాగాలేదని కాదు, అలా అని చెప్పేసి తినలేము కాదు, తినగలము కాదు, అటు ఇటుగా యావరేజ్గా ఉండింది. సో ఎందుకనో మా పిల్లలు ఇష్టపడలేదు, అండ్ సేమ్ టైం నాకు నచ్చలేదండి, ఇంకెవరం తినలేదన్నమాట. ఫైనల్లీ ఇలా జరిగింది ఈ స్వీట్ ఐటమ్. ఈ స్వీట్ ఐటమ్కి మీరేమని పేరు పెడతారు? నేనైతే రసమలై అని అయితే అందాం అనుకుంటున్నానండి. ఇది రసమలై లాగా ఉంది చూడటానికి, అందుకనే ఆ పేరు పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఏముందని నచ్చింది అని అనుకోకండి, ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ లాగా చెప్పాను అనమాట. ప్రతిదీ చూసిందల్లా మనకి రావాలని కాదు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియో.